Friends, welcome back to our YouTube channel. So ఏదైతే రైతు బంధుకు సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయల పైన ఎకరం చొప్పున కొత్త అప్డేట్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. సో ఆ అప్డేట్ ఏందనేది మనమైతే ఈ వీడియోలో అయితే చూద్దాం. సో మరి రైతు భరోసా కింద రైతు బంధుకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎవరెవరికి అర్హులై ఉన్నారు, ఎవరెవరికి డబ్బులు అనేవి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో అలాగే ఎవరికి డబ్బులు అనేవి తీసివేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అసలు ఈ డబ్బులు ఎంతమందికి మనకైతే ఎంతమంది అర్హులై ఉన్నారు, సో అర్హులైన వారి నుంచి ఇంకెంతమందిని తీ తీసే తీసేయవలసిందిగా చూస్తుందో ప్రభుత్వం మనకైతే ప్రతి అప్డేట్ అనేది వీడియోలో తెలుసుకుందాం. సో అలాగే ఈ డబ్బులు కూడా ఎప్పటి నుంచి ఇవ్వడంపై అమలు చేస్తారో, ఏ తేదీ నుంచి డబ్బులు పంచుతారో అనేది ఖచ్చితంగా మనమైతే ఈ వీడియోని అయితే డిస్కస్ చేద్దాం. దానిపైన న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సో దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ ఒక లైక్, ఈ వీడియోని అయితే ఒక లైక్ చేసుకొని తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఈ వీడియో ఎలాగైతే తీసి చూస్తున్నారో ఖచ్చితంగా ఇలాంటి ఇలాంటి ద్వారా మీకైతే ప్రతి అప్డేట్ అనేది నోటిఫికేషన్ రూపంలో రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో అలా రావాలంటే సబ్స్క్రైబ్ బటన్ వచ్చిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో డైలీ డైలీ అందిస్తూ ఉంటాను. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోయినట్టయితే మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రభుత్వం నుంచి వస్తున్న మనకైతే ప్రతి ప్రతి ఏటా రెండు విడతల్లో rythu bandhu కింద ఇస్తున్న ఇంతకుముందు ఐదు వేల ఐదు వందల రూపాయలని మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేవి పడలేదు బ్యాంక్ ఖాతాలలో. సో ఈ రైతన్నలు దీనిపైన అయితే చాలా వరకు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో దీనిపైన మంత్రి సీతక్క మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ సో ఈ రైతు భరోసాకు సంబంధించిన ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దాని తర్వాత మరియు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎన్ని ఎకరాల వారికి ఇవ్వాలనే దానిపై సమావేశం అయితే అయ్యింది. సో దీనిపైన ప్రతిపక్ష నేతలతో మాట్లాడి మరియు వివిధ శాఖలతో మాట్లాడి మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సెంట్రల్ ప్రభుత్వం నుంచి అన్ని పత్రాలు అన్నీ సేకరించి వివరాలు సేకరించి ఎన్ని ఎకరాల వారికి రైతు భరోసాను అందించాలి దానిపై అయితే సమావేశం అయినప్పటికీ సో దీనిపైన అయితే మన ప్రభుత్వం ఓన్లీ పది ఎకరాలు ఎవరైతే ఉన్నారో రైతన్నలు సో అటువంటి వారికి పది ఎకరాల లోపు ఈ డబ్బును అనేది ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు విడతలుగా వానాకాలం మరియు ఖరీఫ్ సీజన్ సంబంధించిన వానాకాలం సంబంధించిన ఇంకా తర్వాత సీజన్ సంబంధించిన ఈ డబ్బులు అనేవి రైతన్నల ఖాతాలోనైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం కరెక్ట్ చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఓన్లీ పది ఎకరాల వారికే మరియు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దాని తర్వాత ఎటువంటి రైతులకి డబ్బు అనేది ఇస్తారంటే ఖచ్చితంగా ఎవరైతే మీ ఉన్న పంటలో ఖచ్చితంగా ఏదో ఒకటి పంటనైతే పండిస్తేనే ఈ డబ్బులు అనేది రైతన్నల ఖాతాలోకి వేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ ఇలా పెట్టిండు కాబట్టి చాలామంది చాలామంది నిజాయితీ గల రైతులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వారికి లాభం అనే చెప్పుకోవచ్చు. సో ఎవరైతే పంట పండిస్తున్న వాళ్ళకి కావాల్సిన పెట్టుబడులు రాకపోవడం అయితే చాలామంది రైతన్నలు అయితే మనమైతే చూస్తున్నాం. సో ఇలా అమలు చేయడం ద్వారానైతే ప్రభుత్వం అయితే మెచ్చుకోవాల్సిందే. సో మనకి ఏదైతే ఎవరైతే రైతన్నలు పంట భూమి ఖచ్చితంగా పండిస్తారో, పక్కకు ఎవరైతే భూమిని పెడతారో ఏం పండించుకోకుండా, సో అలాంటి వారిని దృష్టిలో ఉంచుకొని మన ప్రభుత్వం అయితే అలాంటి ఖాతాలను అనేది పూర్తిగానైతే తీసివేయడానికి అయితే ఛాన్స్ ఉంటుందని అయితే మనమైతే చెప్పుకోవచ్చు. సో అలాగే పంట పండించుకుంటూ ఎవరైతే రైతన్నలు ఉన్నారో అలాంటి రైతన్నలకి ఖచ్చితంగా ఒకటి ఎకరం నుంచి పది ఎకరాలు ఉన్న లోపు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఈ రైతుకు సంబంధించిన ఈ డబ్బులకు సంబంధించిన డబ్బులు మీ ఖాతాలో తొందరగా పడాలంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకు మరియు ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోండి. సో అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు ఎలాగ ఆగిపోతున్నాయో సో ఈ rythu bandhu కూడా అలానే ఆగిపోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా మీ మిస్టేక్స్ అనేది సరి చేసుకొని ఈకేవైసీ మరియు ఇతర సంబంధించిన ఎన్పిసిఐ లింక్ అనేది మీ బ్యాంక్ ఖాతాలో చేసుకోండి, రెడీగా ఉండండి. ఖచ్చితంగా ఈ రైతు భరోసాకు సంబంధించిన ఈ డబ్బుల్ని మనకైతే ఆగస్టు మొదటి చివరి వారంలో దీనిపైన అయితే ఏ తేదీ నుంచి ఇస్తారో దానిపై డేట్ అనేది ప్రకటించడం అయితే జరుగుతుంది. సో ఈ ఆగస్టు చివరి వారంలో ఏ నెలలో మనకైతే ఎప్పటి నుంచి రైతు భరోసా డబ్బులు కూడా అమలు చేయడానిపై ఆ సమావేశమై మంత్రులు అందరూ సమావేశమై దీనిపైన కూడా ఒక డేట్ని తీసుకొచ్చి ఆ డేట్ నుంచి రైతు భరోసా సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు మనకైతే దసరా నుంచి అయితే చాలు చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఖచ్చితంగా అప్డేట్ నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియో అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.